రండి రా.
నాకు తప్పట్లే ఇది బాబు.
ఇది సినిమా News అన్న.
సినిమాదే, అందరి సినిమానే.
ఓకే,
కొంచెం.
ఓడి అమ్మ ఏంటి ఆగు
ఫామ్ అంటే మీరు రావచ్చు కదా.
ఓకే ఓకే, స్టార్ట్ చెయ్యి.
ఇక్కడ
మీరు కెమెరా కదా, మీరు ఇటు రండి. ఇది మైక్ కదా, కాదు మన మైక్ అన్నట్టు మనం ఇటు వచ్చేద్దాం.
ఓరే
వాళ్ళకి ప్లేస్ ఇస్తే వాళ్ళు తీసుకోండి.
ఫోనా?
రెడీనా? స్టార్టా?
ఫోన్ అటు సైడ్ అయినా
Yes, okay okay అమ్మా, స్టార్ట్ చేయనా? ఓకే అన్న, నమస్తే అన్న.
నమస్తే.
సో డైరెక్టర్ త్రివిక్రమ్ కుమారస్వామి అంటే దేవుడి సినిమా ఒకటి చేస్తున్నారు అన్నారు. సో ఇప్పుడు జూనియర్ Ntr గారు కాదు, అల్లు అర్జున్ గారితో చేస్తున్నారు అంటున్నారు. సో ఇలాంటి ఒక పాత్రలు, దేవుడికి సంబంధించిన పాత్రలు అల్లు అర్జున్ గారికి సెట్ అవుతాయా, జూనియర్ Ntr గారికి సెట్ అవుతాయా అంటే మీరు ఎవరి పేరు చెప్తారు?
ఎస్, మంచి క్వశ్చన్. ఇప్పుడు త్రివిక్రమ్ గారు అనౌన్స్ చేసిన కుమారస్వామి అనే టైటిల్ పౌరాణిక అనగానే junior Ntr family, Nandamuri family గుర్తుకొస్తుంది. ఇప్పుడు ఆ పౌరాణిక అనగానే పెద్ద Ntr ఆయన కరెక్ట్ యాప్ట్ అవుతాడు.
అవునవును.
సో Ntr యాప్ట్ అవుతాడు. బట్ త్రివిక్రమ్ డైరెక్ట్ మళ్ళీ హీరోని చేంజ్ చేశారంటే ఎందుకు చేంజ్ చేశారో ఏంటో మనకు తెలియదు కారణాలు. సో త్రివిక్రమ్ శ్రీనివాస్ అంటే మాటల మాంత్రికుడు, హీరోతో సంబంధం లేదు.
అవును.
ఏ హీరో అయినా తనకు అనుకూలంగా ఆ క్యారెక్టర్ మార్చుకోగల సక్సెస్ గల శక్తి త్రివిక్రమ్కి ఉంది, అందులో నో డౌట్ అట్ ఆల్.
అంటే ఇప్పుడు అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్, జూనియర్ Ntr గారి ఫ్యాన్స్ కూడా అంటే వార్ చేస్తున్నారు అనమాట, కొట్లాడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు మా అల్లు అర్జున్ గారు నేషనల్ అవార్డు విన్నరు, అంతకుమించి గొప్ప హీరోనా మీ Ntr అని చెప్పేసి అంటున్నారు. సో దానికి మీరు ఏం చెప్తారు?
గొప్ప విన్నరు ఇది కరెక్ట్ కాదు. ఆ డైరెక్టర్ త్రివిక్రమ్కి ఆ సబ్జెక్ట్కి ఎవరు యాప్ట్ అవుతారు? ఇప్పుడు అల్లు అర్జున్ కరెక్ట్ అవుతాడా, లేకపోతే జూనియర్ Ntr కరెక్ట్ అవుతాడా, ఎవరు నైన్ చేస్తారు అనేది డైరెక్టర్ ప్రొడ్యూసర్కి ప్లస్ రైటర్కి తెలుస్తుంది. కాబట్టి ఆ కథ ఎవరు యాప్ట్ అయ్యే హీరోని అనుకుంటాడు తప్ప ఈ జనాలు నిజంగా చెప్పాలంటే జనాల మాటలు ఏ రైటర్ ఏ డైరెక్టర్ పట్టించుకోడు. వాడు పాయింట్ ఆఫ్ వ్యూలో సినిమా చేస్తాడు, సినిమా తీసిన తర్వాత రిలీజ్ చేస్తాడు, జనాలకు నచ్చితే చూస్తారు, లేదంటే ఫ్లాప్ అంటారు, అంతే తప్ప జనాల యొక్క ఆలోచనలు పట్టించుకోరు. First of all
so present ఇప్పుడు మన పాన్ India వైజ్ లో చూసుకుంటే ప్రభాస్ గారు, అల్లు అర్జున్ గారు అంటే వీళ్ళకి ఎక్కువ క్రేజ్ ఉంది. Pushpa 2 తర్వాత అల్లు అర్జున్ గారికి ఎక్కువ వచ్చింది. సో ఆయన చేస్తేనే బాగుంటుంది ఫేమ్ వైజ్ గా అంటున్నారు. సో ఈ పౌరాణిక పాత్రలు అనేవి ఆయనకు సెట్ అవుతాయి అనుకుంటున్నారా మీరు అల్లు అర్జున్ గారికి?
అల్లు అర్జున్ ఇద్దరు మనం చూడలేదా ఆ పౌరాణిక సినిమా అనేది? అల్లు అర్జున్ ఎక్కడ ఏ సినిమా చూడలేదు. Pushpa లాంటి ఒక సీరియస్, ఒక ఫారెస్ట్ బ్యాక్డ్రాప్, స్మగ్లింగ్ అలాంటివి చూశాను తప్ప నాకైతే సెట్ అవుట్. నాకు తెలిసిన మటుకు ఆయన Love స్టోరీలకి, యాక్షన్ మూవీస్కి అల్లు అర్జున్ పెట్టిన పేరు. సో వాటికి కరెక్ట్ అవుతుంది. పౌరాణిక కానీ మ్యాక్సిమం సూటబుల్ అంటే జూనియర్ Ntr కరెక్ట్, వాళ్ళ వంశమే కరెక్ట్, బాలకృష్ణ కానీ జూనియర్ Ntr కానీ
Thanks అన్న.
Right, thank you.
Okay, thank you.
కరెక్టేనా?
Shivaji గారి రియాక్షన్ పై ఏమన్నా చెప్తారా? శివాజీ గారి రియాక్షన్ పై పెట్టాడు కదా.
అవును మళ్ళా.
తీసి మాట్లాడా ఏ కొత్త టాపిక్ అయితే బాగుంటుంది.
అవును, నేను అడిగేది ప్రశ్న, దాన్ని బట్టి మీరు సమాధానం చెప్పండి.
ఇది ఇప్పుడు మాట్లాడేది ఓకేనా?
ఏది వాళ్ళిద్దరిలో చూసినప్పుడు ఆ క్యారెక్టర్ Ntr కే బాగుంటుంది అండి.
అది రైట్.
గురు మైక్ లోగో తీసి, అరే ఒకసారి లోగో తీసి.